హలో ఎవ్రీవన్, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోస్ పెట్టాను కదా, అవన్నీ అందరూ చూసి లైక్ చేస్తున్నారు. Thank you thank you so much. And subscribe చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you thank you so much. మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినామంటే వచ్చేటప్పుడు ఇంక ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా, అలాగే నేనేం తెచ్చుకున్నాను నేను మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. అండ్ చాలామంది రీల్స్ పెడతారు కదా, ఒక్క బ్యాగ్తో వెళ్ళి ఒక టూ త్రీ బ్యాగ్స్తో వస్తారు అని చెప్పేసి. సో అలాంటి వీడియోనే అనమాట. నేను వెళ్ళినప్పుడు అమ్మ నాకేమేమి పంపించింది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you. First నేను మ్యాంగో పికిల్ తెచ్చుకున్నాను. మొన్న సమ్మర్లో తెచ్చుకోలేదు, ఇప్పుడే తెచ్చుకున్నాను. యాక్చువల్గా నేను పెద్ద డబ్బాల్లోనే తెచ్చుకున్నాను, కానీ నేను ఆల్రెడీ వచ్చి వన్ డే అవుతుంది కదా, నేను మొత్తం చిన్న డబ్బాల్లోకి షిఫ్ట్ చేశాను. సో మీకు చూపించాలని చూపిస్తున్నాను. మ్యాంగో పికిల్ తెచ్చుకున్నాను అనమాట ఫస్ట్. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. మేము యాక్చువల్లీ నిన్ననే తినేసినాము, టేస్ట్ అయితే చాలా బాగుంది అసలుకి. నేను మ్యాంగో పికిల్ మీకు చూపిద్దాము అంటే నేను అప్పటికి నేను ఇది యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, సో అందుకే చూపించలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను చూపిస్తాను లేండి ఎలా పెడతారో. నేను ఇంకా ఫస్ట్ ఇట్లా ఏదో ఒక పికిల్ ఖచ్చితంగా తెచ్చుకుంటాను వెళ్ళినప్పుడల్లా, లెమన్ అన్నా ఏదో ఒకటి తెచ్చుకుంటాను, ఇట్లా ఉప్మాలకు అట్లా తినడానికి వస్తుంది కదా. సో అట్లా ఈసారి మ్యాంగో పికిల్ తెచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ నేను సోన్ పప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇది నాకు చాలా ఇష్టం అనమాట. తిన్న తర్వాత ఇట్లా ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు తింటా అనమాట, అందుకే తెచ్చుకున్నాను. నేను ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా కూడా ఇది కూడా ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను సోన్ పాపడి. మీ అందరికీ కూడా సోన్ పాపడి అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను ఇవి మురు చెగోడీలు తెచ్చుకున్నాను అనమాట. ఇది మా పాపకి ఎక్కువ నేను టిఫిన్ బాక్స్లో స్నాక్స్ కింద పెడతాను అనమాట. అన్నం పక్కకు పెట్టుకొని తింటూ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా నేను చెగోడీలు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాను ఇప్పుడు. నాకు ఈ ఎక్కువ నేను మా పాపకి ఈవినింగ్ టైం ఇలాంటి స్నాక్స్ ఇస్తుంటాను అనమాట. ఈ పిజ్జాలు బర్గర్లు చాలా తక్కువ మేము తినడం యాక్చువల్, ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు అలా తింటుంటాం అంతే. ఎక్కువ ఇలాంటి స్నాక్సే తింటుంటుంది చెగోడీలు. నెక్స్ట్ నేను ఇవైతే మేము కారపప్పులు అంటాము, మీరేమంటారు? ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. నేను యాక్చువల్లీ ఇవి రౌండ్గా ఉండే, ట్రావెల్లో మొత్తం ఇరిగిపోయినాయి అనమాట, మొత్తం ఆఫ్ ఆఫ్ అయిపోయినాయి మొత్తం పీసెస్ అంతా. ఇవి మేమైతే కారపప్పులు అంటాము అనమాట. ఇవి పచ్చికారంతో చేస్తారు, నోటి కారంతో చేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. కొంతమంది పల్లీలు వేసి చేస్తారు, కానీ మా ఇంట్లో మాత్రం ఇలానే చేస్తారు. నేను ఇది తెచ్చుకున్నాను, కవర్ ఫుల్ తెచ్చుకున్నాను.
ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, అట్లనే యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను తెచ్చుకున్నాను. అలాగే మీరు కూడా మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమేమి తెచ్చుకుంటారో నాకు ఒక వీడియో వీడియో ఆర్ కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇవి మా పాప కోసం ఇవి తీసుకున్నాను. మా పాపకి ఇవి చాలా ఇష్టం ఉంటుంది, చిన్న మురుకులు అంటాం మేము. మీరేమంటారో నాకు చెప్పండి. దీని నేమ్స్ కూడా నేను కరెక్ట్ చెప్పకపోతే నాకు కమెంట్లో చెప్పండి. ఇవి చిన్న మురుకులు అంటారు, చిన్న చిన్నవి. ఈరోజు మా పాపకు స్నాక్ బాక్స్లో పెట్టినాను. ఈరోజు వాళ్ళ స్కూల్లో ఫీల్డ్ ట్రిప్ ఉందంట, సుధాకర్ మ్యూజియం ఎక్కడికి వెళ్తున్నారు. సో ఇంకా కొన్ని స్నాక్స్ పెట్టాలి అంటే పెట్టినాను అనమాట. ఇవి తీసుకెళ్ళింది. చిన్న మురుకులు అంటారు, చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. నేను కూడా అప్పుడప్పుడు ఏదైనా లేనప్పుడు పప్పు పక్కకు సాంబార్ పక్కకు పెట్టుకొని తింటూ ఉంటాను. ఇవి నాకు చిన్నప్పటి నుంచి మనకి మన ఏజ్ వాళ్ళకి తినడం అలవాటే, కానీ ఇప్పుడు జనరేషన్లో అయితే చాలా తక్కువ తింటున్నారు అసలుకి మురుకులు ఇలాంటివి అయితే. మనమైతే అప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అన్నా సమ్మర్ హాలిడేస్లో వెళ్ళినా సరే ఎక్కువ ఇవే చేసేవాళ్ళు కదా, కరెక్టేనా కదా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి my favourite, నాకు ఎంత ఇష్టమో ఇవి మేము అరిసెలు అంటాం, మీరేమంటారు చెప్పండి. ఇది అరిసెలు నాకైతే చాలా చాలా ఇష్టం. ఇది కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది అసలుకి. అరిసెలు తెచ్చుకున్నాము మేము. మా ఇంట్లో చాలా తక్కువ తినడం, నేను ఒక్కదాన్నే తింటాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మా హస్బెండ్ కోసమని ఇవి గర్జలు అంటాము మేమైతే. ఈ గర్జలు తెచ్చుకున్నాం అనమాట. ఇవి దీనిలో దీనిలో వచ్చేసి మనము పుట్నాలు, షుగరు వేసి చేసుకుంటారు కొంతమంది. కొంతమంది అయితే పల్లీలు, బెల్లం అట్లా కొబ్బరి వేసి చేసుకుంటారు. ఇదైతే పల్లీలు, బెల్లం, కొబ్బరి, ఇది చాలా హెల్దీ కదా అండి. ఐరన్ డెఫిషియన్సీ అట్లా ఉన్న వాళ్ళు ఇది తింటే అసలు చాలా చాలా హెల్దీ. పల్లీలు కానీ బెల్లం కానీ కొబ్బరి కానీ హెల్త్కి అనేది చాలా చాలా మంచిది. ఇది ఆ మూడు కలిపి ఉన్నది. చాలామంది డ్రై ఫ్రూట్స్ పౌడర్ అట్లా కూడా వేసి చేసుకుంటారు. ఇదైతే ఇది మీకు కోవా గర్జలు కూడా తెలుసా? ఇక్కడ నేను ఎప్పుడైనా చేసినప్పుడు నేను మీకు చూపిస్తాను, వీడియో పెడతాను. నెక్స్ట్ ఇవన్నీ ఉన్నప్పుడు మురుకులు ఖచ్చితంగా ఉంటాయి కదా, సో నెక్స్ట్ మురుకులు తెచ్చుకున్నాను అనమాట. అప్పుడప్పుడు టైంపాస్కి అలా తినొచ్చు కదా, ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు అట్లా. మేము మొన్న జూరాలకు వెళ్ళినాం కదా, అప్పుడు ఇవన్నీ తీసుకొని వెళ్ళినాం అనమాట మంచిగా తినడానికి. నెక్స్ట్ వచ్చేసి నేను కారబుంది తెచ్చుకున్నాను. ఇది అప్పుడప్పుడు మేము తింటూ ఉంటాం మురుమురాలోకి కానీ. దీంతో చాలామంది బూందీ కర్రీ అని కూడా చేస్తారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు కానీ విన్నాను నేను. ఇది అప్పుడప్పుడు ఇలా తింటుంటాం కదా, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు అట్లా పెట్టడానికి అట్లా అని తెచ్చుకున్నాను కారబుంది.
నెక్స్ట్ మా మమ్మీ వాళ్ళు రీసెంట్గా షాపింగ్కి వెళ్ళిందంట, ఆషాఢ మాసం షాపింగ్కి. సో మేము ముగ్గురం సిస్టర్స్ కదా, ముగ్గురికి సేమ్ శారీస్ తీసుకుంటా అని చెప్పేసి అన్నది మా మమ్మీ, తీసుకుంది. సో అది ఇచ్చింది. శారీ ప్యాటర్న్ అయితే ఇలా ఉంది, ముగ్గురికి సేమ్ ప్యాటర్న్, కలర్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్. నాకు మాత్రం ఈ కలర్ ఇచ్చింది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది, నక్కి వచ్చింది, కింద మంచి ఇక్కడ లేస్ వచ్చింది, బ్లౌజ్ ఇట్లా మంచి వైట్ కలర్ వచ్చింది. నేను స్టిచ్ చేయించుకున్నాక వేసుకుని చూపిస్తా ఈ శారీ. నా దగ్గర ఈ కలర్ కూడా లేదు, ఇది మంచి ఆనియన్ కలర్ అనమాట. అంతే అండి, నేను ఇవే తెచ్చుకున్నాను మా ఇంటి నుంచి. మీరేం తెచ్చుకుంటారో కూడా నాకు కమెంట్లో పెట్టండి. Please subscribe to my channel.